Praise the Lord. ప్రార్థన ఆలకించువాడైన యేసుక్రీస్తు ప్రభుల వారి అతి పరిశుద్ధ నామములో పరిశుద్ధులైన మీ అందరికీ నా ప్రేమ వందనములు చెల్లించుచున్నాను. ఈ దినపు యేసయ్య జీవపు మాట లూకా సువర్తమానం మొదటి అధ్యాయం పదమూడవ వాక్య భాగము. భయపడకుము, నీ ప్రార్థన వినబడినది. ప్రతి స్థలములో యేసు నామములో ప్రార్థించుచున్న ప్రార్థనా వీరులారా, ప్రార్థనా యోధులారా, మన యేసునాథుడు ప్రార్థన ఆలకించువాడు, ప్రార్థన విని విజయమును అనుగ్రహించువాడై ఉన్నాడు. నా దేవుని జనాంగమా, నా దేవుడు నా ప్రార్థన వినలేదు, నా ప్రార్థనకు జవాబు రాలేదు అని భయముతో కృంగి ఉన్నావా? బలహీనుడవై నిరాశ వలయములో నిశ్చేష్టుడిగా నిలిచావా? ప్రార్థించడమే మానేశావా? ఓ సోదరా, ఓ సోదరి, కృంగిపోకు, ప్రార్థన ఆపకు, సహనముతో ప్రార్థించు, ప్రార్థించుటలో వెనకాడకు. నిశ్చయముగా నీ ఊహకందని రీతిగా తగిన సమయములో తగిన కార్యము ఆయన తలపెట్టబోవుచున్నాడు. మన ఆలోచనలు కొంతమట్టుకే ఉంటాయి. దేవుని ఆలోచన అందరికీ ఆశ్చర్యమును వింతను కలుగచేయునదై ఉండును. గనుక మనము దేని కొరకు ప్రార్థించినా విసుగక ఎడతెగక ఏక మనసుతో, పవిత్రమైన చేతులెత్తి, పవిత్రమైన పెదవులతో, పవిత్రమైన హృదయముతో, ఉపవాసముతో, పట్టుదల కలిగి విశ్వాసముతో ఆయన పాద సన్నిధికి చేరుదము. ఆయనకే చెప్పుకొందము, ఆయనకే విన్నపించుకొందము. మన విజ్ఞాపన ఆయన విని ఉన్నాడు. కార్యములు ఆరంభించును, అద్భుతములు అనుగ్రహించి ఆనందముతో నింపును. ఇక భయపడకు, కలవరము చెందకు. ప్రార్థన వినే దేవుడు నీ కుడి ప్రక్కన నిలిచి ఉన్నాడు. మన ప్రార్థన ఆయన మానక విని విజయోత్సవములతో ఊరేగించున్నట్లుగా మనమందరము ఆయన మన కొరకు ఎలాంటి ఆజ్ఞలు, షరతులు, శాసనములు, న్యాయ విధులను అనుగ్రహించడం వాటన్నిటినీ ఖచ్చితముగా అనుసరించి నడుచుకొనుటకు మన మనస్సును హృదయమును ఆయన వైపు త్రిపెదము. ఆయన ఆజ్ఞలను అతిక్రమించక సంతోషముగా వాటిని అనుసరించుటకు, నడుచుటకు, పరిగెత్తుటకు ప్రయత్నించదము, ఫలితమును చూచెదము. అంతేగాక నిరపరాధులుగా, నిర్దోషులుగా, ఎలాంటి అపరాధము దోషము మనలో కనబడకుండా భక్తి గలవారమై మచ్చ, ముడత, డాగు, కలంకము లేని నిష్కల్మషమైన జీవితమును యేసయ్య ద్వారా యేసయ్యలో పొందుకొని జీవించెదము. నిశ్చయముగా మన ప్రార్థన త్రోసివేయక వినును, ఊహకు మించిన ఘనకార్యములు చేయును. ఇంకను ఆయన దృష్టిలో నీతిమంతులమై ఉందము. మనుషుల దృష్టి మనుషుల దృష్టిలో కాదు సుమి, అంతరంగము పరిశోధించగల నీతిమంతుడైన యేసయ్య దృష్టికి నీతిమంతులుగా ఉండెదము. తప్పనిసరిగా నీ ప్రార్థన మీద దృష్టి చెవులు ఉంచును. నీవు ఆశించింది అందుకునే విధముగా, ప్రార్థించింది పొందుకునే విధముగా ఆయన చేయును. మనమందరము ఆయన రాకడలో ఆయనతో కూడా ఉందుము. ప్రార్థన. నిత్యాశ్రయ దుర్గమైన యేసునాథ, నీ పరిశుద్ధ పాదములకి స్తుతి స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం. నిశ్చయముగా ప్రభువా, మీరు మాకిచ్చిన ఈ జీవపు మాట చేత మరొక్కసారి ఆత్మ ప్రాణ శరీరాన్ని బలపరిచినందుకే స్తోత్రాలు. భయాన్ని పోగొట్టినందుకై, మా ప్రార్థన మీరు విన్నందుకై మిమ్మల్ని స్తుతి చెల్లించుచు ఉన్నాం. నిశ్చయముగా మీ ఆజ్ఞలని శాసనములని అనుసరించి నడుచుచు నిరపరాధులుగా మీ సన్నిధిలో కనబడుతూ మీ దృష్టికి నీతిమంతులుగా జీవించున్నట్లుగా కృపదయచేయండి ప్రభువా. ఈ విధముగా మేము ఉంటూ మీ సన్నిధిలో ప్రార్థించి ఆ ప్రార్థన మీరు విని మా జీవితంలో తలపెట్టబోచున్న ఊహకు మించిన ఘనకార్యాల కొరకు స్తుతి చెల్లిస్తూ ఉన్నాం. కేవలం మా ప్రార్థన విని ఆలకించి గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నందుకు, చేయబోతున్నందుకు, చేసినందుకు స్తుతి చెల్లిస్తూ యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ చేయుచున్న ప్రార్థన ఆయన విని ఊహకు మించిన ఘనకార్యములు చేయును గాక. God bless you.